NTR జిల్లా ప్రజలందరికీ కూడా ముందుగా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ముందస్తు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సర శుభాకాంక్షల వేడుకలకు సంబంధించి ప్రజలందరికీ కూడా ఒక ముఖ్య సూచన మరియు పోలీసు వారి తరపున విజ్ఞప్తి. నూతన సంవత్సర వేడుకలు జరుపుకునే క్రమంలో ప్రజలెవరూ కూడా తాగి వాహనాలను నడపడం కానీ, సైలెన్సర్ తీసేసిన వాహనాన్ని నడపడం కానీ, చట్టాలను అతిక్రమించడం కానీ, తోటి వారికి మహిళలకి ఇబ్బంది కలిగే పరిస్థితులు కల్పించడం కానీ, ఇటువంటి చర్యలకు పాల్పడితే వారి మీద చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకోవడమే కాకుండా అవసరమైన సందర్భాల్లో వారి మీద రౌడీ షీట్లు కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఏదైనా నూతన సంవత్సర వేడుకలు జరుపుకోవాలి అని ఎవరైనా భావిస్తే ముందుగా పోలీస్ డిపార్ట్మెంట్ వారి దగ్గర నుంచి అనుమతి తీసుకొని అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడకుండా సంతోషకరమైన వాతావరణంలోనే మాత్రమే నూతన సంవత్సర వేడుకలు జరుపుకోవాల్సిందిగా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మా నగర పోలీస్ కమిషనర్ శ్రీ కాంతి రాణా గారి ఆదేశాల మేరకు మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది. మరీ ముఖ్యంగా ప్రతి మనిషికి వేడుకల కంటే ప్రాణం అనేది చాలా ముఖ్యం. ఈ వాహనాలను నడిపేటప్పుడు మరియు వాహనాల మీద ప్రయాణించేటప్పుడు మితిమీరిన వేగంతో ప్రయాణించకుండా ప్రాణాలని మన గురించి మన ఇంట్లో ఒకళ్ళు ఎదురు చూస్తున్నారు, మన కుటుంబం మన మీదే ఆధారపడి ఉన్నదని మాత్రం దృష్టిలో పెట్టుకుని సేఫ్టీ అండ్ సెక్యూర్డ్ మేనర్లో నూతన సంవత్సర వేడుకలు జరుపుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ మరీ మరీ అభ్యర్థించడం జరుగుతుంది.